ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూటమి వర్సెస్ వైఎస్ఆర్సీపీ, కూటమి గెలుపు కోసం సర్వశక్తులు ఒడ్డుతున్నాయి ఆ పార్టీలు, అస్త్రశస్త్రాలన్నీ కూడా సంధిస్తున్నారని చెప్పాలి. తాజాగా ఇప్పుడు చిరంజీవి ప్రచారం చేయబోతున్నారా కూటమి తరపున, లేదా పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గెలుపు కోసం ఆయన ప్రచారం చేయబోతున్నారా? పృథ్వీరాజ్ చేసిన వ్యాఖ్యలు కానీ, లేదంటే వంగా గీత చిరంజీవి ముందరకాళ్ళగా బంధం వేశారా, నేను కూడా నీ చెల్లినే అంటూ ఆమె చేసిన వ్యాఖ్యలు, అంటే పిఠాపురం వస్తే ఖచ్చితంగా వంగా గీతకి థ్రెట్ ఉంటుందని ఆమె ఫీల్ అవుతున్నారా, లేదంటే కూటమి బాగోగుల కోసం గతంలోనే సీఎం రమేష్ను లేదంటే పంచకర్ల రమేష్ను పక్కన కూర్చోబెట్టుకుని ఆయన వీళ్ళిద్దరికీ ఓటేయాలంటూ ఒక వీడియో చేసిన తర్వాత అప్పుడే బాస్ is back అంటూ కొన్ని స్లోగన్స్ వినిపించాయి. అది నిజం చేయబోతున్నారా, ప్రచారం వరకే పరిమితం అవుతారా, రాజకీయాల్లో ఆయన రీఎంట్రీ ఉంటుందా? మరోసారి ఇదే అంశం చర్చకు వస్తుంది, దీని మీదే చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, చాలా రోజులే అయింది దూరంగా ఉన్నారు ఒకసారి ఒక రకంగా రాజకీయాలకి, కానీ మధ్య మధ్యలో అప్పుడప్పుడు చిన్న చిన్న పొలిటికల్ స్టేట్మెంట్స్ అయితే వస్తున్నాయి ఈసారి. ఇప్పుడు ఈ కూటమి తరపున లేదంటే పవన్ కళ్యాణ్ గారి తరపున ఆయన నిజంగా ప్రచారంలోకి వచ్చే అవకాశం ఉంటుందా? ప్రచారం చేస్తారు, ఏదో డేట్ కూడా చెప్పారు ఏడు నుంచి పదకొండు వరకు లేదు.
మేబీ అన్ని రోజులైతే చేయకపోవచ్చు, అయితే అయితే ఓ రోజు ఏమన్నా చేస్తారేమో టూరు. అది కూటమి తరపున చేయరు, మేబీ పవన్ కళ్యాణ్ కోసం వరకు చేస్తే చేయొచ్చు. అది కూడా ఇంతవరకు అయితే కన్ఫర్మ్ అయినట్టు ఏం లేదు.
అవును,
కన్ఫర్మ్ అయితే జనసేన అధికారికంగా చెప్పేది కదా. ఇదంతా వీళ్ళ ఊహ ఏంటంటే ప్రెషర్ చేయడం ఆయన్ని.
అంటే పృథ్వీరాజ్ అలాగే జనసేనలో ఉన్నారు కదా ఇప్పుడు, ఆయన చెప్పాడంటే ఆ డేట్ చెప్పారు, అదే నాలుగు రోజులు ఎప్పుడైనా ఉండొచ్చు అన్నట్టుగానే అన్నాడు.
అవును, ఆయన కూడా డేట్ ఏమైనా చెప్పాడా? ఇది నాలుగు రోజులు చేస్తారు, అదే ఉండొచ్చు అన్నదే ఉంది. అదేంటంటే మొన్న కూడా ప్రచారం జరిగింది పేపర్లోనే, రావచ్చు అన్నటువంటిది. ఆ రూట్లో వస్తే రావచ్చు, పిఠాపురం వరకు ప్ర ప్రచారం చేయొచ్చు పవన్ కళ్యాణ్.
ఒకప్పుడు ఊపు మళ్ళీ ఇప్పుడు అంటే చిరంజీవి గారు అప్పట్లో పిఆర్పి పెట్టినప్పుడు తిరుపతిలో అప్పుడు చాలా హడావిడే నడిచింది. ఇప్పుడు మళ్ళీ అదే సీన్ ఉంటుంది అంటారా? నిజంగా ఆయనకు అంత ఉందా రాజకీయాలు?
పవన్ కళ్యాణ్ వచ్చినా కూడా జనం ఉండట్లేదా? పవన్ కళ్యాణ్ ఉన్నప్పుడే జనం వచ్చినప్పుడు వాళ్ళ అన్నయ్య అయినప్పుడు ఈయనకి ఎందుకు ఉండరు?
అదే
జనం ఉండటం వేరే, జనం చూసి ఓట్లు వేయడం అనేటువంటి. పిఠాపురంలో అయితే సాధారణంగా వేస్తారని అనుకుంటున్నాను, ఎందుకంటే పిఠాపురంలో సాధారణ ఇప్పటికే మంచి ఊపు తెప్పించుకున్నారు కాబట్టి అదే ఉండొచ్చు దాంట్లో నుంచి.
అవును.
మిగతా వాళ్ళందరూ పోలరైజ్ అయితే చెప్పలేం కానీ, అంటే ఇక్కడ ఒక్కోసారి ఎట్లా ఉంటుందంటే ఈ టెంప్టేషన్ ఇటు పక్కన వీళ్ళందరూ మొబిలైజ్ అవుతున్నప్పుడు ఈ వర్గాలకు వ్యతిరేక వర్గాలన్నీ ఏకమవ్వాలి, అప్పుడు రివర్స్ అవుతుంది. అలాంటి ప్రయత్నం వంగగీత చేస్తూ ఉండొచ్చు.
అవును.
అది జరిగితే చెప్పలేం కానీ, లేకపోతే కనుక ఇప్పుడు కాపు సామాజిక వర్గం అంతా ఏకమైంది అక్కడ, ఎనభై వేలు తొంభై వేల ఓట్లు ఉన్నాయట కదా.
అవును.
వాళ్ళతో పాటుగా కమ్మ సామాజిక వర్గంది ఉంటుంది, రాజులు కూడా ఇటుకి సపోర్ట్ చేస్తున్నారని చెప్తున్నారు.
అవును.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్ ఎటు ఉంటారనేది చూడాలి, అక్కడ వాళ్ళ ఓటింగ్ ప్యాటర్న్ ఎంత అనేది చూడాలి. అయితే వాళ్ళు వాళ్ళు కూడా ఇటు కూడా వేయచ్చు కదా, అందులో
అవును. అవును.
హ్మ్.
టోటల్గా అది కరెక్ట్గా సెట్ చేసుకుంటే నడుస్తుంది. రెండోది కాపులు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇటే వేస్తారు, మరి అమ్మాయి కూడా కాపే కదా, కాబట్టి దాని మీద చిరంజీవి ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుందనేది చూడాలి.
అదే. అవును. షేర్ అవుతు హ్మ్. అంటే మెగా అభిమానుల కోసం ఆయన వస్తున్నారనుకోవాలా? jagan మీద వ్యతిరేకత ఆయనకు నిజంగా ఉంది. అందుకే ఆయన ప్రచారానికి వస్తున్నారనుకోవాలా?
అప్పుడైతే మేము jagan మీద వ్యతిరేకత ఉంటే రోజు రెండు పేపర్లు స్టేట్మెంట్ ఇవ్వచ్చు, అవసరమైతే కూర్చుని ఇప్పుడు మొన్న చెప్పినట్టు సీఎం రమేష్ గురించి చెప్పినట్టు ఇంటర్వ్యూలు ఇవ్వచ్చు, లేదంటే నాగబాబు గారికి మళ్ళీ వీడియోలు చేయొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఇంతకు ముందుకు మళ్ళీ ఏం లేదు కదా ఆయన ఆయన పర్సనల్గా పవన్ కళ్యాణ్ అభిమానుల్ని సాటిస్ఫై చేయాలి, ఎందుకంటే తన సినిమాలకు కూడా వాళ్ళతోనే థ్రెట్ అవుతుంది.
హ్మ్. అవును. హ్మ్.
క్రిందటిసారి తను సహకరించట్లేదు అన్నటువంటి ఉద్దేశంతో ఆయన సినిమాల్ని ఫ్లాప్ చేసే ప్రయత్నం చేశారు వాళ్ళు.
హ్మ్.
ఒకప్పుడు మెగా అభిమానులు అంటే చిరంజీవి ఫస్ట్, మిగతా వాళ్ళందరూ లాస్ట్, సెకండ్ థర్డ్ ఫోర్త్.
హ్మ్. హ్మ్.
అట్లాంటిది ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఫస్ట్, చిరంజీవి అయినా ఆయన అభిమానుల చేత ఆదరించబడాలి అనేటువంటి స్టేజ్కి తెచ్చారు ఈయన.
హ్మ్.
కాబట్టి ఈ దశలో ఆ వర్గాన్ని దూరం చేసుకోవడం ఆయనకి ఇష్టం లేదు, అందుకోసం అని చెప్పేసి వస్తున్నారు ఆయన.
హ్మ్. రెండు వేల పద్నాలుగులో గాని, పంతొమ్మిదిలో గాని ఆయన ఎప్పుడు బయటకు వచ్చి వాళ్ళకి ఓటేయండి, వీళ్ళకి ఓటేయండి అని, లేదంటే పవన్ కళ్యాణ్ తరపున, బాబు గారి తరపున ఆయన ఎప్పుడు ప్రచారం చేయలేదు. కానీ ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఆయన మళ్ళీ రాజకీయ రీ ఎంట్రీ ఇస్తున్నట్టుగా ఉంది. ఆయన వ్యక్తిగత నిర్ణయం ఏమైనా మార్చుకున్నారా రాజకీయాల పట్ల?
రెండు వేల పద్నాలుగులో అయితే ఆయన కాంగ్రెస్ తరఫున ప్రచారం చేశారు కదా, ఆయన కాంగ్రెస్ పూర్తిగా.
ఆ, అప్పుడు ఉమ్. అంటే అప్పుడు మంత్రిగా ఉన్నారు కాబట్టి కేంద్ర మంత్రిగా.
రెండు వేల పంతొమ్మిదిలో అయితే లేదు, కరెక్ట్, ఎందుకంటే ఆయన అప్పటికే శాంతం ఇది అనేసి.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్.
ఇప్పటికి కూడా ఆయన ఏంటంటే తనకి ఒక ఫీలింగ్ ఉంది రాజకీయాల్లోకి రావాలని, కానీ ఈ కొట్లాడి సాధించి పోరాడి గెలుచుకోగలం అనేటువంటిది లేదు.
ఉహు. ఉమ్.
పిలిచి ఏదైనా పెద్ద పదవి ఇస్తే, ముఖ్యమంత్రి పదవి, కేంద్ర మంత్రి ఇస్తే తీసుకుంటారు ఆయన, ఎందుకంటే ఆ గుల అయితే ఉంది, అది లేకపోతే ఇట్లాంటి పరిస్థితి ఉండదు.
ఉహు, ఉమ్. ఉమ్. అదే. ఉమ్.
మధ్యలో సీఎం రమేష్ పక్కన కూర్చోబెట్టుకుని లేకపోతే ఏదో కావాలి, కానీ మళ్ళీ పార్టీని నమ్ముకుని పార్టీని పెట్టుకుని దాన్ని పెంచుకుని దాని ద్వారా ఏదో సాధించి ఇంత ఓపిక లేదు ఇప్పుడు ఆయనకి.
ఉమ్. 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 ఉమ్.
అందుకని ఇప్పుడు నిజంగా అట్లాగేమి లేదు, నేను అసలు రాజకీయాల్లో జోక్యం చేసుకోను అనుకునేటట్టయితే ఆయన కాంగ్రెస్కి రాజీనామా చేయాలి.
ఉమ్.
చేయలేదంటే ఏంటి?
ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ సినిమా వచ్చినప్పుడు ఇంక ఇదే, ఇంక మళ్ళీ నేను రాజకీయాల్లోకి రాను అని ఆయన చెప్పలేదు అప్పుడు?
ఇప్పుడు నాకు ఈ మా ఇద్దరం వేరుగా ఉన్నాము, మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం కానీ వేరుగా ఉన్నాము, కాబట్టి నాకు ఎప్పటితో ఈ సంబంధం లేదంటే కుదరదు కదా.
వన్ ఉమ్.
పెళ్ళికైనా పార్టీకైనా రాజీనామా అనేది ఒక పాయింట్.
అదేలేండి, అఫీషియల్ రాజీనామా అయితే చేయలేదు. ఉమ్.
పెళ్ళికైతే విడాకులు అంటాం, రాజీనామా అనేటువంటిది. మొన్న కూడా రుద్రరాజు పదవరాజు చెప్తున్నప్పుడు ఇప్పుడు నేనేమన్నా వినబడట్లేదా లేకపోతే కనబడదా?
ఉమ్. ఉమ్.
బహిరంగంగానే కదా పేపర్లో టీవీల్లో అన్ని బ్రేకింగ్లు వస్తున్నప్పుడైనా సరే నేను నన్ను అర్థం చేసుకోండి మీరేం చెప్పడం ఏంటి?
ఉమ్. ఉమ్.
రాజీనామా లేక పంపించి నేను ఆ రోజునే బయటకు వచ్చేసాను, అయినా సరే వాళ్ళు చెప్తున్నారు కాబట్టి రాజీనామా పంపిస్తున్నానని చెప్పచ్చు కదా.
అవును.
అంటే మళ్ళీ అక్కడ కాంగ్రెస్ గొడవ పడకూడదు, ఏ రోజన్నా ఏదన్నా అవసరం అయితే మళ్ళీ కాంగ్రెస్ పార్టీతో ఉండొచ్చు.
ఉమ్. అప్పుడు ఏఐసిసి ఎలక్షన్ టైంలో కూడా ఇంకేదో సభ్యత్వం ఉందని పిలిచినట్టున్నారు కదా, ఇచ్చారు.
అదే సభ్యత్వం ఉంది, ఓటర్కి సంబంధించిన కాగితం పంపించారు ఈయనకి.
ఈ పంపించారు. అవునవును. ఉమ్, ఉమ్,
అదే చెప్పేది, నేను లేను అని ఆయన ఆయన నోటితో చెప్పట్లా, క్రియాశీలంగా లేనంటున్నారు అంతవరకే కానీ రాజకీయాల నుంచి దూరం అయినట్టు చెప్పట్లా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదే సందర్భంలో లేదు నిజంగానే రాజకీయంగా కంప్లీట్గా దూరం అయ్యారు అయ్యారన్నప్పుడు మొన్న సీఎం రమేష్ నేను పోనీ వాళ్ళిద్దరేమన్నా పెద్ద పుడింగులు అయితే అనుకోవచ్చు.
అదే. ఉమ్,
సీఎం రమేష్ పంచకర్ల రమేష్ ఎవరు అసలు?
అవును. ఉమ్,
వాళ్ళిద్దరికి చెప్పడం ఏంటి ఈయన రాజకీయాలు ఇంట్రెస్ట్ లేదంటే?
ఉమ్, ఉమ్.
ఎవరైనా ఇప్పుడు ఏంటంటే ఆయనకి డైరెక్ట్గా కనుక రాజ్యసభ ఇచ్చేసి కేంద్ర మంత్రి పదవి ఇస్తానంటే ఓకే.
అంటే పంచకర్ల రమేష్ అంటే ఇంతకుముందు పీఆర్పీ పెట్టినప్పుడు ఉన్నారు కాబట్టి ఆయన సపోర్ట్ చేశారు అనుకోవచ్చు. ఈయన లేరు కదా సీఎం రమేష్.
నేను అనేది ఆ లెక్కనైతే కనుక గంటా శ్రీనివాసరావు కూడా చెప్పచ్చు కదా, మరి చెప్పచ్చు కదా.
ఉమ్, అవును. అలా అయితే ఇప్పుడు వంగా గీత కూడా మరి <laughs> పీఆర్పీ ఎమ్మెల్యే కదా ఆమె అప్పుడు.
కాబట్టి అట్లా కాదు కదా, నువ్వు రాజకీయాల మీద ఇంట్రెస్ట్ లేదన్నప్పుడు ఒకటి రాజీనామా చేసేయాలి, రెండోది నీ కాన్సెప్ట్ ఏంటన్నటువంటిది వద్దనుకున్నావు కాబట్టి క్లియర్గా ఇప్పుడు వాళ్ళ తమ్ముడికో హోటాలో ఐదు కోట్ల రూపాయలు ఇచ్చారంటే ఒక అర్థం ఉంది, మా వాడు మంచోడని చెప్పచ్చు.
ఉమ్, ఉమ్, Party fund. ఉమ్,
ఆయన పార్టీ అక్కడ ప్రచారం చేయడంలో కూడా తప్పులేదు.
ఉమ్.
పిఠాపురంలో తన సోదరుడు కాబట్టి ఇప్పుడు వరుణ్ తేజ్ ఏమి రాజకీయాలు చేయడానికి రాలేదు కదా, ప్రచారం చేసి పెట్టాడు.
సొంత ఆ, ఉమ్, అవును.
లేకపోతే అభిప్రాయ దీనును గెటప్ సీను వీళ్ళందరూ కూడా వాళ్ళకు కూడా ఇదేం లేదు కదా, ప్రచారం చేసి పెట్టడం అనేది ఒక గౌరవంగా అభిమానంగా ప్రేమతో చేయడం, అట్లాంటివి చేయడంలో తప్పు లేదు.
ఉమ్. జబర్దస్త్ టీం అందరూ. ఉమ్, ఉమ్, అవును. ఆ నియోజకవర్గం వరకు.
కానీ ఈ మధ్యలో సీఎం రమేష్ పంచకర్ల రమేష్కి ఎందుకు చెప్పినట్టు అక్కడే తేడా ఉంది ఆయనకి, సంథింగ్ ఏదో ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సీఎం రమేష్ అంటే కొద్దిగా పెద్దోడు కాబట్టి ఏదన్నా పని చేసి పెడతాడు రేపొద్దున జాతీయ స్థాయిలో, అంటే రేపు పొద్దున ఏదన్నా ఈయనకి కనుక ఆ స్థాయిలో అవకాశం దొరుకుద్ది అనుకుంటే కనుక రెడీ అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది కాన్సెప్ట్.
జనసేన టీడీపీ ఎన్డీఏలో కలిసినాయి కాబట్టి చిరంజీవి గారు బయటకు వస్తున్నారని అనుకోవాలా? సింగిల్ గా ఉంటే రాకపోవచ్చా?
అట్లేం లేదు, అట్లున్నా ఇట్లున్నా వచ్చేద్దురు.
ఉమ్. అంటే కేంద్రం సపోర్టు, రేపొద్దున బీజేపీ అధికారంలోకి వస్తుంది కాబట్టి భవిష్యత్ అవసరాల దృష్ట్యా ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారు.
ఆయన అంత పెద్ద డీప్గా ఆలోచించేటట్టయితే ప్రధానమంత్రి పిలిచినప్పుడు అటు వెళ్దురు కదా, అప్పుడు రాజ్యసభ ఏమన్నా ఇద్దరు కదా బీజేపీ వాళ్ళు, వెళ్ళలేదు కదా అటు.
అంటే ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు ఈయన రేపొద్దున కేంద్ర మంత్రి పదవి వల్ల ఏమాలన్నా వా- వాళ్ళే కదా ఇవ్వాల్సింది.
ఇస్తాను అంటే ఇస్తాను అంటే ఊరికినే అయితే ఎక్కట్లేదు ఆయనకి.
ఉమ్, ఉమ్,
అది ఊరికినే గెస్ట్గా పిలిచినప్పుడు వచ్చారు కదా ప్రధానమంత్రి మోడీ ప్రోగ్రాం కూడా, అట్లాగే కదా ఆయనకి.
ఉమ్, అవును అవును. ఉమ్, అవును. ఉమ్. టీడీపీకి ఒక రకంగా మంచి అసెట్ అవుతుందా ఇది? టీడీపీకి ఏం సంబంధం ఉండదు.
టీడీపీ అంటే పిఠాపురంలో టీడీపీకి కూడా వీళ్ళతోనే కలిసి ఉన్నప్పుడు ఇంకేముంది.
ఉమ్, అంటే ఆ నియోజకవర్గం వరకు.
తెలుగుదేశానికి కూడా ఓటేయండి అని చెప్తే కనుక అప్పుడు వాళ్ళకి ఎసెట్ అవుతుంది.
ఉమ్,
తెలుగుదేశం బీజేపీలకు కూడా ఓటేయండి అని చెప్తే లెక్క ఉంటుంది.
అవును.
పవన్ కళ్యాణ్ గెలిపించండి అని చెప్తే దాంట్లో ఏం పెద్ద ఇష్యూ కాదు.
ఉమ్, ఉమ్. వంగా గీతకి థ్రెట్ అని అనుకోవాలి ఈ నిజంగా.
ఆటోమేటిక్ ఇప్పుడు పవన్ గెలిస్తే వంగాగీతకి థ్రెట్టే కదా ఆటోమేటిక్.
ఉమ్, అంటే ఈయన ప్రచారం అంటే గెలుస్తారా లేదని.
కొత్తగా ఏముంది ఇప్పుడు పవన్ కళ్యాణ్ అయినా చిరంజీవి అయినా, ఇప్పుడు చిరంజీవి వచ్చారని చెప్పి కొత్తగా ఎవరన్నా ఓటర్లు మారతారా అంతకుముందు అయిన వాళ్ళు?
ఉమ్, అవును అవును.
ఒకటేంటంటే అదొక సపోర్టింగ్ వాయిస్, అంతకు మించి అదనంగా వచ్చేదేం లేదు.
ఉమ్.
చిరంజీవి గారు వచ్చారు కదా అని అర్జెంటుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటర్లు అందరూ మారిపోయేసి చిరంజీవిని చూసి మారిపోతారా, లేకపోతే ఇంకెవరన్నా కమ్యూనిస్ట్ ఓటర్లు వచ్చి ఏమన్నా మారిపోతారా?
అదనంగా ఓట్లేం రావా? ఉమ్, అదే. ఉమ్, అంటే ప్రచారంలో హడావుడి అయితే ఉంటది గ్యారంటీగా.
క్రౌడ్ పుల్ క్రౌడ్.
కాకపోతే రేపొద్దున ఓట్లొస్తాయి.
పుల్లరు ఆయనైనా పవన్ కళ్యాణ్ అయినా వస్తారు జనం.
హ్మ్.
ఆ జనాలు సరే ఇక్కడైతే పిఠాపురం అయితే నేను గెలుస్తాడని అనుకుంటున్నాను పవన్ కళ్యాణ్.
హ్మ్. హ్మ్.
దానికి అదనంగా ఈయన కూడా నేను కూడా ఇది తలా వచ్చి వేసినట్టుగా వేసినట్టు అనమాట.
హ్మ్. వీళ్ళందరూ వస్తే మెజారిటీ ఏమన్నా పెరుగుతదేమో.
పెరిగే అవకాశం ఉంది.
చిరంజీవి గారి మీద నాగబాబు, పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా ఒత్తిడి తీసుకొచ్చి ఆయన బయటకు తీసుకొస్తున్నారా?
అట్లాగని నేను అనుకోవట్లేదు. వాళ్ళు వీళ్ళైతే అడుగుంటారు అనుకోని నేను, ఆయనే వస్తానని చెప్పాలి ఒకవేళ వచ్చేటట్టయితే మాత్రం.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే ఇది నేను చెప్పినట్టు సినిమాల అభిమానులు అయిపోయారు వాళ్ళంతా.
హ్మ్. హ్మ్.
ఇదివరకు చిరంజీవి గారి అభిమానంతో వీళ్ళని చూసేవాళ్ళు, ఇప్పుడు వీళ్ళ అభిమానంతో ఆయన చూస్తున్నప్పుడు ఆయన మార్కెట్ కూడా సస్టైన్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు ఆయనదే మార్కెట్, ఇప్పుడు ఆ మార్కెట్ సొంత మార్కెట్ లేదు, చాలా కాలం అయిపోయింది కదా అయింది.
హ్మ్. హ్మ్.
ఆ రోజునున్న ఇప్పుడు మేము వయసులో ఉన్నప్పుడు హీరో, ఇప్పుడు మా వయసులో ఈ స్టేజ్కి వచ్చినప్పుడు హీరో, ఇప్పుడు అట్లాంటిది లేదు కదా.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడంతా ఉన్నటువంటి వాళ్ళకి పవన్ కళ్యాణే లెక్క కాబట్టి తేడా ఉంటుంది కదా.
హ్మ్. నిజంగా కూటమి ప్రభుత్వం వస్తే చిరంజీవి గారికి ఏమైనా అదనపు ప్రయోజనం ఏమన్నా ఉంటుందా? ఇండస్ట్రీకి సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకోవడంలో ఆయన పాత్ర, లేదంటే మొత్తం మన టికెట్ల రేట్లు ఇవన్నీ అవన్నీ ఏమైనా మార్పులు చేర్పులు చేసేస్తారా?
ఆయనతో ఆయన వచ్చాడని ఏం చేయక్కర్లేదు.
హ్మ్.
కూటమిగా ఏర్పడితే కనుక ఖచ్చితంగా సినిమా టికెట్ రేట్లు పెరుగుతాయి.
హ్మ్. షోలు.
మళ్ళీ షోలు కూడా ఇదివరకు మళ్ళీ బ్లాక్లో అమ్ముకోవచ్చు, రేట్లు ఎక్కువ పెట్టి అమ్ముకోవచ్చు, ఎక్స్ట్రా షోస్ పెట్టుకోవచ్చు, ఇవన్నీ చేస్తారు ఆటోమేటిక్గా.
హ్మ్. హ్మ్.
అది వాళ్ళ అభిమానులకి సంతోషం, మిగతా వాళ్ళకి చిరాకు, అది కామన్ అన్నమాట.
హ్మ్. హ్మ్. మన చిరంజీవి గారి డిమాండ్లు అవే కదా, చిన్న నిర్మాతలను ప్రోత్సహించండి అని jagan.
చేశారు కదా, ఆయన అడిగిన డిమాండ్లన్నీ నెరవేర్చారు.
హ్మ్.
ఇంకా ఆయన అడిగిన వాటిట్లో తేడా ఏం లేదు.
హ్మ్. ఇంకా కొత్తగా చేసేది ఏముంటది మరి ఇంకా?
అదే అనేది దాంట్లో ఏం లేదు, పవన్ కళ్యాణ్ కోసం రావాలంతే, అంత మించి ఏం లేదు.
హ్మ్. హ్మ్. అంటే వచ్చిన తర్వాత ఈయనకేమి క్యాబినెట్లో చోటు ఇవ్వడం కానీ,
ఏముంటుందని ఇంక అందులో ఎవరికి చిరంజీవికి ఆయన పోటీ చేస్తాడేంటి,
ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ అలా అని కాదులేండి, ఎమ్మెల్సీ పదవి ఇచ్చి ఇవ్వడం కానీ ఇట్లాంటివన్నీ.
ఆయన అంత పిచ్చోడేం కాదు, ఆయన తీసుకోడు, వాళ్ళు ఇచ్చేంత ఖాళీ కూడా లేదు. ఇప్పుడు ఉన్న వాళ్ళందరికీ ఇచ్చుకునేటప్పటికైనా వర్కౌట్ కాదు వాళ్ళకి.
హ్మ్.
ఇంకెవరికి ఇస్తారు, ఇంకోటి ఈయన తీసుకునే రకము కాదట. వెళ్ళి చంద్రబాబు మంత్రివర్గంలో మంత్రిగా చేరతాడు ఈయన ఏమన్నా.
కానీ ఆ పరిణామం జరిగిన తర్వాత, కలిసి వచ్చిన తర్వాత నిజంగా jagan మీద వ్యక్తిగత ద్వేషం పవన్తో పాటు చిరంజీవి గారికి కూడా ఏమైనా పెరిగింది అనుకోవచ్చు.
అది ఉండుంటే కనుక ఇట్లా ఉండేది కాదు కదా. ఇప్పటికే నాలుగు సినిమాలు తయారు చేయించాడు.
ఎందుకంటే పదే పదే అదే విషయాన్ని పవన్ కళ్యాణ్ ప్రస్తావించినా ఏ రోజు దాన్ని ఈయన ఖండించ ఖండించలేదు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏంటంటే తన అన్న సెంటిమెంట్ని వాడుకోవాలనుకుంటాడు పవన్ కళ్యాణ్.
చేతులు కట్టుకున్నారు, దండం పెట్టారు.
ఇప్పుడు jagan ఎట్లయితే తన నాన్న సెంటిమెంట్ వాడతారో ఈయన వాళ్ళ అన్న సెంటిమెంట్ వాడాలనుకుంటాడు.
హ్మ్.
అన్నయ్యని అట్లాగా అన్యాయం చేశారన్నటువంటిది.
హ్మ్.
ఆయన ఒక్క ముక్క చెప్పమనండి, ఆ ముక్క మాకు అన్యాయం చేశారని చెప్పి.
అదే అంటున్నాను, ఎప్పుడు చెప్పలేదు కదా. హ్మ్.
అదే మరి అది పవన్ కళ్యాణ్ ఆయన్ని బ్యాడ్ చేస్తుంది పవన్ కళ్యాణ్.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ వల్ల వాళ్ళ కుటుంబానికి ఏం ఒరిగిందో తెలియదు కానీ కుటుంబానికి బ్యాడ్ అయింది మాత్రం పవన్ కళ్యాణ్ వల్ల.
హ్మ్. హ్మ్.
ఆయన ప్ర ప్రవర్తిస్తున్న తీరు, ఆయన మాట్లాడుతున్న తీరు.
హ్మ్.
చిరంజీవి ఇట్లా ఎప్పుడు భాష మాట్లాడాల, తొక్కేయండి, నారదీస్తాం, చంపేస్తాం, లేకపోతే అట్లాంటి పదాలు ఎప్పుడు వాడలేదు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
హుందాతనం అనేది ఉండేది ఇదివరకు మెగా ఫ్యామిలీ అంటే.
హ్మ్.
ఆ హుందాతనంలో అప్పుడప్పుడు చిరాకు తెప్పించేటువంటి వ్యవహార శైలి నాగబాబుది. సరే, ఆయన ఏంటంటే కొంచెం సెటారికల్గా వేస్తూ ఉంటాడు కాబట్టి జబర్దస్త్ స్టైల్లో అనుకోవచ్చు.
హ్మ్.
ఆయన అంత పెద్దగా ఎక్కువగా లెక్క పెట్టరు. వాళ్ళ పార్టీ వాళ్ళ వరకు సంతోషం ఉంటుంది కానీ మిగతా చర్చనీయాంశం కాదు మిగతా పొలిటీషియన్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ పవన్ కళ్యాణ్ చేస్తే ఖచ్చితంగా చర్చనీయాంశమే కదా.
అవును.
అందులో సంస్కారయుతంగా ఉండాలా, హుందాతనంగా ఉండాలా. ఇప్పుడు నరేంద్ర మోడీ ఎప్పుడన్నా బూతులు మాట్లాడటం చూసామా?
హ్మ్.
లేదు రాజశేఖర రెడ్డి చూసామా?
హ్మ్.
ఎన్టీ రామారావు చూసామా? రోసేజ్ చూసామా? కిరణ్ కుమార్ రెడ్డి చూసామా? ఎవరిది లేదే ఈ తరహా భాష.
హ్మ్. హ్మ్.
ఏది నేల నాకిస్తాను, లేకపోతే గనక నరకాలు స్పల్లింగులు రాపిస్తాను, ఇవన్నీ సినిమాల్లో డైలాగులు ఆయన కూడా చెప్పలేదే, చిరంజీవి కూడా.
అదే. హ్మ్. ఆయన చెప్పలే. అవును. అవును.
అవన్నీ ఉన్నటువంటి మనిషి వాళ్ళ అన్నయ్యని కూడా అట్లాగే వాడేసుకుంటున్నాడు.
హ్మ్.
దానికి ఎవరేం చేయాలి?
ఎందుకు ఎంత స్ట్రాంగ్ ప్రయత్నం చేస్తున్నారు పవన్ కళ్యాణ్? మెగాస్టార్ చిరంజీవిని కూడా దించేసి ఆర్టిస్టులని వీళ్ళందరినీ డాన్స్ మాస్టర్ని తీసుకొచ్చారంటే అనుకోవచ్చు.
ఆయన ప్రయత్నించేదే ఉంది, ఆయన ప్రయత్నించాడని నేను అనుకోవట్లేదు.
హ్మ్.
ఆయన కోసం ఈయనే చెప్పుడు ఐదు కోట్ల రూపాయలు ఈయన అడిగితే ఇచ్చాడు ఆయన.
హ్మ్.
ఆయన సోదరుడికి ఇప్పుడు పక్కనే వాళ్ళ అభిమానులు ఫీల్ అవుతున్నారు కదా అనేటువంటి ఉద్దేశంతో చెయ్యొచ్చు, అది
హ్మ్. హ్మ్. తమ్ముడిని సీఎంగా చూడాలనుకుంటున్నారు ఆయన.
అంతే కదా.
గతంలో ఒకసారి ఏదో సందర్భంలో అన్నాడు.
కాకపోతే అది జరగదని తెలుసు కదా, అది జరగదని తెలుసు కదా.
ఆ? హ్మ్. హ్మ్. హ్మ్.
తమ్ముడు సీఎం కావాలంటే ముందు అక్కడ ఇరవై ఒక్క సీట్లతో సీఎం అవుతారా?
హ్మ్. అంటే తర్వాత ఏమన్నా హ్మ్.
కాకపోతే కనీసం గెలిపించడానికి.
తర్వాత ఏమన్నా అడుగుతారేమో పవర్ షేరింగ్ లాంటిది, భారీ మెజారిటీ వస్తే.
మీరు ఇంకా అమాయకంగా ఉన్నారు.
<laughs> ట్విస్ట్లు ఏ ఏదైనా జరగచ్చు కదా ఎన్నికలైన తర్వాత.
ఏంటి ఏ ట్విస్ట్లో ఉండవు అందులో. ట్విస్ట్ అనేది ఎన్నికల ముందు ఉంటుంది కానీ ఎన్నికల తర్వాత ఏమి ఉండవు.
హ్మ్. హుహు. ఇంకా ఒప్పందాలు ఏమి ఉం- ఉండవు, ఏమి మార్పులు అయ్యే ఉండవు. రైట్, చూద్దాం. మొత్తానికి చిరంజీవి గారు ప్రచారంలోకి రాబోతున్నారా? అది పిఠాపురం వరకే పరిమితం అవుతుందా, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిన నియోజకవర్గాల్లో ఆయన ఒక నాలుగైదు రోజులైనా పర్యటించే అవకాశం ఉంటుంది? అఫీషియల్గా అయితే ఇంకా కన్ఫర్మ్ కాలేదు, కానీ ప్రకటన వచ్చిన తర్వాత చూడాలి ఏం జరుగుతుందో. నిజంగా ఆయన వస్తే కూటమికి లాభమా నష్టమా చూద్దాం.